భారత కమ్యూనిస్టు పార్టీ CPI 28వ రాష్ట్ర మహాసభలు రేపటి నుంచి 25వ తారీఖు వరకు ఒంగోలు నగరంలో జరగబోతూ ఉన్నాయి. ఈ మహాసభల సందర్భంగా 23వ తారీఖు అంటే రేపు సాయంత్రం 3 గంటలకు ఒంగోలు నగరంలో నెల్లూరు బస్టాండు మున్సిపల్ గ్రౌండ్ వద్ద నుంచి అద్దంకి బస్టాండు మార్కెట్ స్టేడియం వరకు ప్రదర్శన బహిరంగ సభ జరగబోతూ ఉంది. ఈ మహాసభలకు CPI జాతీయ ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ డి రాజా గారు, జాతీయ కార్యదర్శి కామ్రేడ్ కె NARAYANA గారు, CPI రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ K.RAMAKRISHNA గారు, తెలంగాణ రాష్ట్ర పార్టీ కార్యదర్శి తెలంగాణ ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు గారు ఈ యొక్క మహాసభలకు హాజరు కాబోతూ ఉన్నారు. ముఖ్యంగా 3 రోజుల పాటు జరిగేటటువంటి బహిరంగ సభ, ప్రతినిధుల సభలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలపైన భవిష్యత్తు ఉద్యమ కార్యాచరణ రూపొందించడానికి వేదిక కాబోతా ఉన్నాయి. ప్రధానంగా పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలు, రైతాంగ హక్కులు, విద్యార్థి యువజన శ్రామిక మహిళల హక్కులు, అవకాశాలను పాలక ప్రభుత్వం కాలరాయడమే కాకుండా ఎన్నికల వాగ్దానాలను పూర్తిగా తుంగలో తొక్కి ప్రజా కంటక ప్రభుత్వంగా ఇవాళ మోడీ ప్రభుత్వం అధికారంలో కొనసాగుతూ ఉంది. ప్రభుత్వ రంగ సంస్థలను, ప్రజాధనాన్ని, సహజ సంపదను పూర్తిగా కార్పొరేట్ కంపెనీలకు కట్టబెట్టడానికి నిరంతర ప్రయత్నం సాగిస్తూ ఉంది. ఫెడరల్ స్ఫూర్తికి విరుద్ధంగా రాష్ట్రాలను కబంధ హస్తాల కింద పెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. జ్యుడిషియరీ నుంచి ఎన్నికల కమిషన్ వరకు ఇవాళ ఆర్ఎస్ఎస్ సంఘ్ పరివార్ చేతుల్లోకి పెట్టుకోవడానికి ప్రయత్నం చేయడమే కాకుండా అనేక రంగాలను ఇవాళ ఈడీ, సిబిఐ లాంటి స్వతంత్ర దర్యాప్తు సంస్థలను రాజకీయ ప్రయోజనాలకు వాడుకోవడమే కాకుండా విభజన హామీలలో ఒక్కటంటే ఒక్కటి కూడా అమలు చేయకపోగా రాష్ట్రానికి వ్యతిరేకంగా, రాయలసీమకు వ్యతిరేకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నటువంటి నేపథ్యంలో హక్కులు, అవకాశాలను అడగాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో ఇవాళ నిన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, ఈరోజు కూటమి అధినేత అయినటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం విభజన హామీలలో ఒక్కటంటే ఒక్కటి కూడా అడిగేటువంటి పరిస్థితి ఇవాళ లేదు. సూపర్ 6 అమలు చేస్తున్నామని చెప్పినటువంటి ప్రభుత్వం అందులో పేదలకు అవసరమైనటువంటి ఇల్లు, ఇంటి స్థలము, రేషన్ కార్డు, పెన్షన్ వంటి అంశాలకు సంబంధించి దాటవేత వైఖరి అవలంబిస్తూ ఉంది. ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక వర్గాలు, అసంఘటిత రంగంలో ఉన్నటువంటి కార్మికులకు సంక్షేమ బోర్డు ఇత్యాది అంశాలపైన దాటవేత వైఖరి అవలంబిస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో ప్రజా సమస్యల పరిష్కారమే ఏకైక అజెండాగా సమగ్రాభివృద్ధి, సామాజిక న్యాయం సాధనే లక్ష్యంగా జరగబోతున్నటువంటి ఈ మహాసభలకు జయప్రదం చేయాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను.